శ్రీమాత్రే నమః. ప్రకృత్యై నమః. పైన వీడియోలో మందార మొక్క గురించి చెప్పాను, కానీ ఎన్ని రోజులు ఆ రెమెడీ చేయాలో చెప్పలేదు. అందువలన ఈ వీడియో చేస్తున్నాను. మందార మొగ్గ తెచ్చి రాత్రి రావి చెంబులో నీరు పోసి ఆ నీటిలో మందార మొగ్గను వేసి మీ దేవుని మందిరములో ఉంచుకొని ఉదయాన్నే విరబూసిన మందారను మీ కులదైవానికి అర్పించినచో మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఇల్లు కావాలనుకున్నా, సంపదలు కావాలనుకున్నారా, ఏదైనా ఒక కోరిక 41 రోజులు ఈ రెమెడీ చేసి చూడండి. మీ సంకల్పానికి తీరేందుకు ఏదో ఒక దారి దొరుకుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్.